T City NEWS కు స్వాగతం. తెరపైకి మళ్ళీ తెలంగాణ పురం అనే శీర్షిక ఈరోజు ఒక ప్రముఖ దినపత్రికలో వచ్చింది. ఈ పూర్వ చరిత్ర ఆధారంగా శిలాశాసనం గుర్తింపు పేరును తెలంగాణపురంగా మార్చాలని తెలంగాణ ప్రజలతో పాటు స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. తెల్లాపూర్కు ఘన చరిత్ర ఉంది, కానీ దాన్ని వెలుగులోకి తీసుకురావడంలో పాలకులు పూర్తిగా విఫలమవుతున్నారనేది క్వశ్చన్ మార్క్. పూర్వం తెల్లాపూర్ను తెలంగాణపురంగా పిలిచేవారని చరిత్ర చెబుతుంది. అందుకు సాక్ష్యంగా ఈ శిలా శాసనం ఉందని స్థానిక ప్రజలు అంటున్నారు. తెలంగాణ ఉద్యమం సమయంలో సైతం అనేక రాజకీయ పార్టీలు ఈ శాసనాన్ని సందర్శించి తెలంగాణ వచ్చిన వెంటనే తెల్లాపూర్ పేరును తెలంగాణపురంగా మారుస్తామని ఎన్నో హామీలు ఇచ్చారు. కానీ అది నెరవేరలేదు. కానీ ఈ రోజు వచ్చిన తెరపైకి మళ్ళీ తెలంగాణపురం అనే శీర్షికకు మీద అప్పటి మాజీ సర్పంచ్ కుమార్ గౌడ్ ఏమంటున్నాడో ఒకసారి తెలుసుకుందాము. తెల్లాపూర్ గ్రామంలో ఉన్న తెలంగాణపురం అనే శిలా శాసనం మీద మాజీ సర్పంచ్ కుమార్ గౌడ్ ఏమంటున్నాడంటే, చరిత్ర ఆధారంగా తెల్లాపూర్ను పూర్వం తెలంగాణపురంగా పిలిచేవారు, అందుకు సాక్ష్యం ఈ తెల్లాపూర్లో ఉన్న నాటి శాసనమే అంటున్నాడు కుమార్ గౌడ్. తెలంగాణ వచ్చిన వెంటనే తెల్లాపూర్ను తెలంగాణపురంగా పేరు మారుస్తామని నాటి నేతలు ఇచ్చిన హామీని మరిచారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ తెల్లాపూర్ను తెలంగాణపురం పేరు మార్చాలని, మంచి పర్యాటక కేంద్రంగా మార్చాలని అంటున్నాడు మాజీ సర్పంచ్ కుమార్ గౌడ్. అదేవిధంగా ఇదే విషయమై తెల్లాపూర్ మాజీ సర్పంచ్ మల్లెపల్లి సోమిరెడ్డి ఏమంటున్నాడంటే, రాష్ట్రం ఏర్పడిన తర్వాత సర్పంచ్గా గ్రామ పంచాయతీ సర్వసభ్య సమావేశంలో తెల్లాపూర్ను తెలంగాణపురంగా పేరు మార్చాలని తీర్మానం చేసి అప్పటి జిల్లా కలెక్టర్కు నివేదిక పంపామని సోమిరెడ్డి అంటున్నాడు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ అంశం ప్రస్తావన రావడంతో అప్పటి నాయకులు ఈ శాసనమును సందర్శించారు, కానీ ఆ తర్వాత ఎవరు పట్టించుకోలేదు. తెలంగాణ పురం పేరు మార్చాలని ప్రభుత్వానికి నివేదిక కూడా పంపించామంటున్న మాజీ సర్పంచ్. మరి ఈ తెలంగాణపురం శాసనం అసలు చరిత్ర ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రాచీన కాలం నుంచే తెలంగాణ పదం వాడుకలో ఉందనే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. కానీ 600 ఏండ్ల క్రితమే తెల్లాపూర్లోని శాసనంలో తెలంగాణ పదం వాడినట్లు బయటపడింది. హైదరాబాద్ నగరానికి దగ్గరలోని తెల్లాపూర్ గ్రామంలో తెలంగాణ శిలాఫలకం ఉంది. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం మండలం తెల్లాపూర్ గ్రామంలో తెలంగాణ పదాన్ని వాడినట్టు శిలా శాసనం బయటపడింది. గ్రామం నడిబొడ్డున బావి ముందు రెండు ఎత్తైన పెద్ద రాళ్ల మధ్య శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. 600 సంవత్సరాల క్రితం క్రీస్తు శకం 1418 జనవరి 8 నాడు ఈ శిలాఫలకం ఏర్పాటు చేసినట్లు ఉంది. శిలాఫలకం దగ్గరలోని వీరభద్రుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కాలక్రమేణా బావి కూలిపోయినా శిలాఫలకం ఏర్పాటు చేసిన గద్దె మాత్రం చెక్కు చెదరలేదు. తెల్లాపూర్లోని శాసనాన్ని తెలంగాణపురం శాసనంగా వ్యవహరిస్తున్నారు గ్రామస్తులు.
600 ఏండ్ల క్రితం నాటి ఈ శిలాఫలకం 1986లో బయటపడింది. ఈ శాసనంలోని 13వ పంక్తిలో తెలంగాణపురం అనే పదం ఉంది. తెలంగాణ తొలి శాసనం తమ గ్రామంలో ఉండడం చాలా సంతోషంగా ఉందంటున్నారు గ్రామస్తులు. తెలంగాణలోని తొలి శాసనం వల్ల తెల్లాపూర్ గ్రామం చరిత్రలో నిలిచిపోతుందని అంటున్నారు గ్రామస్తులు. విశ్వకర్మ వంశంలో పుట్టిన మైజోజు, బూజోజు, మల్లోజు, నాగోజు, అయ్యన్నరాజులు ఈ బావిని త్రవ్వించి రాతి స్తంభాలు ఏర్పాటు చేసినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. అప్పటి రాజు బీదర్ నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడు తెల్లాపూర్లో విశ్రాంతి తీసుకొనగా అందుకు గుర్తుగా ఈ శిలాఫలకాన్ని పెట్టారంటున్నారు గ్రామస్తులు. గతంలో విజయశాంతి మెదక్ ఎంపీ పార్లమెంటుకు పోటీ చేసిన సమయంలో ఇక్కడి నుండే ప్రచారం మొదలుపెట్టిందని కూడా చెబుతుంటున్నారు. తెలంగాణ శిలాశాసనం ఉన్న ప్రాంతంలో గుప్త నిధులు ఉన్నాయని చాలామంది తవ్వకాలు కూడా చేశారంటున్నారు గ్రామస్తులు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం శాసనాన్ని గుర్తింపు తెచ్చేలా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
తెరపైకి మళ్ళీ తెలంగాణపురం పూర్వ చరిత్ర ఆధారంగా శిలాశాసనం గుర్తింపు. తెల్లాపూర్ పేరును తెలంగాణపురంగా మార్చాలని స్థానిక ప్రజల విజ్ఞప్తి. తెల్లాపూర్కు ఘన చరిత్ర ఉంది. దాన్ని వెలుగులోకి తీసుకురావడంలో పాలకులు పూర్తిగా విఫలమవుతున్నారు. పూర్వం తెల్లాపూర్కు తెలంగాణపురంగా పిలిచేవారని చరిత్ర ఇక్కడ చెబుతుంది. అందుకు సాక్ష్యంగా శాసనం కూడా ఉంది. తెలంగాణ ఉద్యమం సమయంలో సైతం బీఆర్ఎస్ నేతలు ఈ శాసనాన్ని సందర్శించి తెలంగాణ వచ్చిన వెంటనే తెల్లాపూర్ పేరును తెలంగాణపురంగా మారుస్తామని హామీలు సైతం ఇచ్చారు. కానీ ప్రత్యేకంగా రాష్ట్రం ఏర్పడినా కూడా పేరు మాత్రం మారడం లేదని స్థానికులు వాపోతున్నారు. ఇటీవల కొద్ది రోజుల క్రితం ఎన్నికల ప్రచారంలో భాగంగా విద్యుత్ నగర్ కాలనీకి వచ్చిన మెదక్ పార్లమెంటుకు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రఘునందన్ తెలంగాణ పురం విషయాన్ని తిరిగి తెరపైకి తీసుకువచ్చారు. దీంతో ఈ విషయం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. శాసనం ద్వారా లభించిన ఆధారాలతో తెల్లాపూర్ గ్రామం పేరును తెలంగాణపురంగా మార్చాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. సాక్ష్యాలను చూపుతున్న ఆనాటి శాసనం నాటి కాలం నుంచి తెల్లాపూర్లో రెండు రాతి స్తంభాల మధ్యన పురాతన శాసనం ఉంది. ఇందులో ఇలా రాసి ఉంది. శక సంవత్సరం 1940 హేవలంబి సంవత్సరం మాఘమాసం గురువారం రోజున ప్రతిష్ట జరిగినట్టు శిలాఫలకంపై ఆధారాలు ఉన్నాయి. మన కాలమానం ప్రకారం 1417, 1418గా చెప్పుకోవచ్చు. విశ్వకర్మలలో ప్రముఖులైన రుద్రోజు, సిరిగిరాజు దీనిని రాయించినట్టు ఈ శాసనంలో రాసి ఉంది. అదేవిధంగా బహమనీ సుల్తాన్ ఫిరోజ్ షా తన భార్యతో కలిసి పొనగల్లు కోటకు వెళ్తున్న క్రమంలో మార్గ మధ్యంలో తెలంగాణపురం, ప్రస్తుత తెల్లాపూర్లో మామిడి తోటలో విడిది చేసినట్టు విశ్వకర్మలు ఈ శిల్పులు బంగారు బహుమతులు అందజేసినట్టు కూడా ఈ శిలాఫలకంలో రాసి ఉంది. ఇది ఈ తెల్లాపూర్ గ్రామంలోని ఈ శిలాఫలకంలో రాసి ఉన్న తెలంగాణపురం, అసలైన తెలంగాణపురం. ఈ తెలంగాణపురం రాను రాను తెల్లాపూర్గా మారిపోయింది. మరి ఈ తెలంగాణపురంలో ఉన్నటువంటి ఈ శాసనాన్ని ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు పట్టించుకొని ఈ తెలంగాణపురంను తెల్లాపూర్గా మార్చాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఈడ నైజాం ఔరంగజేబ్ జమాన్లో బీదర్కి వెళ్ళి హైదరాబాద్ వచ్చేటప్పుడు ఈడ బస చేసిరంట. అప్పుడు గుర్తింపు గురించి, చిహ్నం గురించి ఇది చేసిరని పెద్ద మనుషులు చెప్పారు.
మా చిన్నప్పటి నుంచి ఉన్నాయి ఇవి. అంతవరకు నుంచి మాకు తెలివి. తంబాలబాయి ఏ మా పెద్ద మనుషులు అన్నారు, ఏనుగులు మూటలు నడిచినాయంట.
గతంలో 600 సంవత్సరాల క్రిందట ఇక్కడ తెలంగాణపురం అనే పేరు పైన ఒక శాసనం తయారు చేసి పడింది. ఇక్కడ శిల్పాలు, అక్కడ రాతి శిల్పాలు ఉన్నాయి. 600 సంవత్సరాల కింద ఇక్కడ తెలంగాణపురంగా పిలువబడుతుండే ఈ ప్రాంతం మా గ్రామము. ఆ తర్వాత మెల్లమెల్లగా జనాభా రావడం వల్ల ఇక్కడ తెల్లాపూర్ పెద్దగా కావడం వల్ల, అలా హైదరాబాద్ దగ్గర ఉండడం వల్ల తెలంగాణపురం మర్చిపోయి తెల్లాపురంగా పిలువబడుతుంది. ఈ తెల్లాపురంలో మరి గతంలో ఉన్న ఈ శాసనాలను చూసుకుంటే మరి ఈ భారతదేశ చరిత్రలో తెలంగాణపురంలో మరి ఇలా శిలా ఫలకాలు మా గ్రామంలో చెక్కడం మాకు చాలా హర్షించదగ్గ విషయం. మాకు ఇలా చాలా ఆనందంగా ఉంది.